గుంటూరు గంటాలమ్మ చెట్టు వీధిలో వెంచేసి ఉన్న వరప్రదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం యందు 162వ దేవి నవరాత్రుల మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. సోమవారం అమ్మవారు చండీదేవి అలంకారంలో భక్తులకు దేదీప్యమానంగా దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవ అధ్యక్షులు కొత్తూరి వెంకట నరసింహారావు, అధ్యక్షులు తెల్లాకుల లక్ష్మీ గురుప్రసాద్, కార్యదర్శి పెనుగొండ వెంకట శ్రీనివాస్, మహిళా పరాశక్తి చైర్మన్ డోగిపర్తి సుజాత మాట్లాడుతూ ఆలయంలో జరుగుతున్న దసరా ఉత్సవాల గురించి వివరించారు. అలాగే ఈ సంవత్సరం అమ్మవారి దేవస్థానంలో పచ్చటి వనంతో అడవిని తలపించేలా భారీ సెట్టింగ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతిరోజు ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలకవర్గ కోశాధికారి ఘంటసాల సత్యసురేష్, దేవస్థాన పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు.
వాసవి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని జగన్మాత ఆదిపరాశక్తి ఈరోజు చండీదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. పుర ప్రముఖులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఈ రోజున ఒక కొత్తగా మీరు చూస్తే కని విని ఎరగినట్టుగా ఒక అడవిలో అమ్మవారిని కూర్చోబెట్టి ఉంటే ఎలా ఉంటుందో ఆ మహిమ మీరు ఇప్పుడు వచ్చి చూడవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఆది పరాశక్తి స్వరూపం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి గండ్లమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 162వ దేవి నవరాత్రులు అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. లోక కంటకులైన రాక్షస సంహారం చేసి ఆ తల్లి అనేకమైన అవతారాలతో ముల్లోకాది దేవతలు శరణు కోరగా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రాక్షస సంహారం జరిగింది. అలాగే లోక కంటకుడైన మహిషాసురుని వధించడానికే 9 రాత్రులు యుద్ధం చేసింది. ఆ రాత్రులనే భక్తులు నవరాత్రులుగా ఆరాధిస్తారు. అందులో ఒక అవతారమే శ్రీ చండీదేవి అవతారము. చండాసురుడు అనే రాక్షస సంహారం చేసింది ఆ తల్లి. ఆ శ్రీ చండీదేవి అలంకారంలో శక్తి రూపంగా భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. దేవి నవరాత్రులు శక్తివంతమైనవి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో, ఒకరోజు ప్రసన్న వదనంతో, ఒకరోజు చిరునగవుతో, ఒకరోజు రౌద్ర రూపంతో, ఒకరోజు శక్తి రూపంగా, ఒకరోజు ఒక్కొక్క అలంకారంతో భక్తుల్ని అనుగ్రహాన్ని దివ్య దర్శనాన్ని ప్రసాదిస్తుంది ఆ తల్లి. అందుకే వేలాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా కూడా దేవాలయాలకు బారులు తీరి దేవీ నవరాత్రులు అమ్మవారిని ప్రసన్నం చేసుకుని అమ్మ అనుగ్రహం పొందడానికి ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. అటువంటి విశేషమైన అలంకారమే శ్రీ చండీదేవి అలంకారం. రేపు అమ్మవారికి కాళికాదేవి అలంకారం మహారౌద్ర స్వరూపుడిగా అమ్మవారు రేపు అవతారాన్ని అనుగ్రహిస్తారు. ఏ అవతారంలో ఆమెను దర్శించినా ఆమె అనుగ్రహం ఒకే రకంగా ఉంటుంది. ఆమె మనకి అనుగ్రహాన్ని ప్రసాదించడానికే ఇన్ని అవతారాలతో భక్తులను అలరిస్తున్నారు. ఒక్కో నామంతో ఒక్కొక్క అలంకారంతో ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు కూడా ఉత్సాహాన్ని చూపిస్తుంటారు. ఎవరైతే అమ్మవారిని నియమంగా, నిష్ఠగా, భక్తిగా, శ్రద్ధగా ఆరాధిస్తారో, పూజిస్తారో, హోమాలు యాగాలు చేస్తారో వారికి ఆ తల్లి తప్పకుండా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఈ విశేషమైన నవరాత్రులు అమ్మవారిని దర్శించి అమ్మ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. రేపు శ్రీ కాళికాదేవి అలంకారం జరుగుతుంది. మహాశక్తి స్వరూపంగా రేపు దర్శనాన్ని అనుగ్రహిస్తారు. కావున భక్త మహాశయులు తరలి వచ్చి అమ్మవారిని శ్రీ కాళికాదేవి అలంకారంలో దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి.